రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండో తేదీ శనివారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నూట అరవై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఎన్ని బ్యాగులన్నా ఇది?
రెండు రెండు యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై ఐదు రూపాయలు, నూట డెబ్బై రూపాయలు,
నూట ఇరవై, యాభై.
ఐదు,
నూట డెబ్బై ఐదు రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై ఐదు రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై ఐదు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట ఐదు రూపాయలు, ఇన్నూట ఐదు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట పది రూపాయలు.
కొట్టు కొట్టు, రౌండ్ ఫిగర్ కొట్టు.
నూట డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై.